హలో హాయ్ అండి. అవిసె గింజలతో లడ్డు అండి. అవిసె గింజలు, చెనక్కాయ గుండ్లు, బెల్లం. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి మన లడ్డు తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా చెనక్కాయ గుండ్లు వేయించుకోవాలి. చెనక్కాయ గుండ్లు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి చెనక్కాయ గుండ్లు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం సపరేట్గా ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం అవిసె గింజలు వేసుకుందాం. ఇవి లైట్గా ఒక 5 నిమిషాలు వేయించుకోవాలండి. ఇవి వేగేటప్పుడు చిట్టపట్లాడుతుంటాయండి, అప్పుడు తీసేసుకోవాలి. చిట్టపట్లాడితే వేగిపోయినట్టు. ఇప్పుడు ఇవి వేగిపోయినాయండి. మనం వీటిని సపరేట్ చేసుకుందాం, ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మనం ఈ రెండు మిక్సీ వేసుకోవాలండి. శనక్కాయ గుండ్లు, అవిసె గింజలు మెత్తగా. శనక్కాయ గుండ్లు పొట్టు తీసేసి ఉంచానండి. ఇప్పుడు ఇవి మనం రెండు కలిపి మిక్సీ వేసుకోవాలి. ఇది నేను మెత్తగా మిక్సీ వేసేసానండి. ఇదిగోండి చూడండి, ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం పొడి చేసుకున్నాం కదండి. ఇప్పుడు బెల్లం మనం పాకం పడదామండి. మీకు ఎలానో చూపిస్తాను. కప్పు బెల్లం అండి. బెల్లగా మునగ వాటర్. ఈ పాకం మనము లేత పాకం అండి, తీగ పాకం, వచ్చి రాని తీగ పాకం పట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా తీగ పాకం ఇలా రావాలండి, వచ్చి రానట్టుగా రావాలి. ఇలాగా రెడీ అయిపోయిందండి పాకం. మనం ఇప్పుడు కొంచెం నెయ్యి లడ్డు ముద్ద కట్టుకోవటానికి పొడి పాకంలో వేయాలి. దగ్గరకు వచ్చేలా బాగా కలుపుకోవాలి. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇది బాగా దగ్గరికి వచ్చేసింది. ఇది ఇదిగోండి ఇలాగ. ఇది చల్లారిపోయాక మనం లడ్డులా చేసుకుందాం. కొద్దిగా వేడి ఉండంగానే మనం లడ్డు ముద్ద చేసుకోవాలండి. ఇదిగోండి ఈ లడ్డు అండి, ఈ అవిసె గింజల లడ్డు మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఎవరైనా సరే ఇలా చేసుకుని తినండి. పెద్దవాళ్ళకి కానీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. రోజుకు ఒక లడ్డు తినొచ్చు. లడ్డు రెడీ అయిపోయిందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.